షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు.
Happy birthday to you.
Hello, నేను మీ Swathi. Welcome back to our channel Srimathiswathiofficial. అందరు ఎట్లా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి తమ్నేల్ అయితే చూసారు కదా, నా పుట్టినరోజు. చాలామంది పుట్టినరోజు గురించి చాలా తక్కువగా అనుకుంటారు. ఎవరి పుట్టినరోజు వాళ్ళకి డెఫినెట్గా ఇంపార్టెంట్ అని నాకైతే అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట నా పుట్టినరోజు అంటే. సో దాని స్పెషాలిటీస్ అసలు ఏం చేసుకున్నా, నా అభిప్రాయం ఏంది, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు మనస్ఫూర్తిగా ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. వీడియో ఎండ్ వరకు చూసి వీడియో ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ మీ బ్లెస్సింగ్స్ని కూడా నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. డైలీ అయినా ఏదైనా స్పెషల్ ఉన్న రోజు, పుట్టినరోజు, పెళ్లి రోజు, ఇంకేది ఉన్నా కూడా నా డే అయితే పూజతోనే స్టార్ట్ అవుతుంది. పూజ అయిన తర్వాతనే ఇంట్లో మిగతా పనులు, పిల్లలకి బాక్సులు కానీ బ్రేక్ఫాస్ట్ కానీ అవన్నీ ఆలోచిస్తానమాట. సో అవన్నీ తెలుసుకోవాలంటే వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show. మనకింట్లో ఎంత స్పెషల్ రోజు అయినా సరే పిల్లలకి స్కూల్ ఉందంటే మనకు అదే ముఖ్యం, అదే ఇంపార్టెంట్. ఎందుకంటే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత యాజ్ యూజువల్గా మనం చేసుకునే పనులు అయితే చేసుకోవచ్చు కదా. సో అందుకని చెప్పేసి పూజ అయితే స్టార్ట్ చేసిన అనమాట. పిల్లలు కూడా ఖచ్చితంగా పూజలో ఇన్వాల్వ్ అవుతారు. అంటే ఒక 2 నిమిషాలైనా వచ్చి మొక్కుకొని వెళ్తారనమాట. నేను అట్లా పూజ చేస్తూ ఉంటే నాకు అదొక హ్యాపీనెస్. వాళ్ళు కూడా పూజ గదిలో వచ్చి ఒక 2 నిమిషాలు కూర్చుంటే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి వాళ్ళే రెడీ అవుతారనమాట. మా పాప అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ మధ్య అయితే యూనిఫామ్ వేసుకొని బెల్ట్ కూడా వేసేసుకుంటుంది. ఒక షూస్ అండ్ సాక్సెస్ అయితే ఇంకా రాలేదు, అవైతే నేనే వేస్తున్నాను. కానీ అక్కడి వరకు అయితే మంచిగా రెడీ అయిపోతుంది, కోమ్ చేసుకొని మంచిగా బొట్టు పెట్టేసుకొని. సో బాబు ఇంకా పెద్దగా అయిపోయినాడు కాబట్టి మోస్ట్లీ ఆయన్నే రెడీ అయిపోతాడు. ఇప్పుడైతే ఇంకా పూజ చేస్తున్నాము.
డ్రెస్ మీద వాటర్
ఓకే, మొక్కో, అది పక్కన పెట్టు, ఇట్లా పట్టుకో.
ఇట్లా కూడా మొక్కొచ్చు కదమ్మా.
మేము లేచే టైంకి పిల్లల్ని పంపించే టైంకి ఎగ్జాక్ట్గా నాకు 2 గంటల టైం అయితే ఉంటుందన్నమాట. ఆ టైంలో పూజ చేసుకుని వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చి లంచ్ కూడా ప్రిపేర్ చేసి వాళ్ళని పంపించాలి. సో ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. యాక్చువల్గా దోశ, ఇడ్లీ అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి, వారంలో ఒక్క టిఫిన్ కూడా మోస్ట్లీ రిపీట్ కాకుండా చూస్తా. దోశ అప్పుడైతే తప్పదనమాట. మా పిల్లలు కొంచెం పులిసినా కూడా తినరు కాబట్టి 2 రోజులు దోశ కంపల్సరీగా ఉంటుంది. సో 2 రోజులు పెడితేనే అమ్మ మళ్ళీ ఇదే పెడుతున్నావు అంటారు అనమాట. మోస్ట్లీ ఏది పెట్టినా తింటారు. కాకపోతే ఇంకా వాళ్ళకు ఉంటుంది కదా కొన్ని ప్రియారిటీస్, ఇది అది అని చెప్పేసి అట్లా చెప్తారనమాట. వాళ్ళు చెప్పినా నేను చేయాలనుకున్నది చేస్తాను కాబట్టి వాళ్ళు పెట్టింది తినేస్తారు. నిజంగా బంగారు పిల్లలు అనమాట మా పిల్లలు. ఇంకా ఆ రోజు చపాతీ బ్రేక్ఫాస్ట్. చపాతీ అంటే కొంచెం తక్కువ ఇష్టం అండ్ మళ్ళీ లేట్గా తింటారనమాట. అందుకని అట్లాంటి ఇష్టం లేని బ్రేక్ఫాస్ట్ లైక్ చపాతీ, ఉప్మా ఇట్లాంటివి ఉన్నప్పుడు మాత్రం నేనే తినిపిస్తా, కొంచెం ఫాస్ట్గా తినేస్తారు అని చెప్పేసి. ఇచ్చినా కూడా తింటారు, కాకపోతే గంట టైం పడుతుంది అనమాట. నార్మల్గా dosa, idli, cornflakes, bread jam కానీ బ్రెడ్ ఆమ్లెట్ కానీ ఇట్లాంటివి వాళ్ళ చేత్తో వాళ్ళు ఫాస్ట్గా తినేస్తారు. సో ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరికి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా తినిపించేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇంకా లంచ్ బాక్సెస్ అన్నీ కూడా పెట్టేసి స్కూల్కి అయితే పంపించాలి. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం పని ఉంటుంది, హ్యాపీగా వాళ్ళు వచ్చేవరకు మనకు కావాల్సిన ఇంకా యూట్యూబ్ ఎడిటింగ్స్ కానీ ఇంకా షార్ట్స్ అవన్నీ కూడా నేను క్లియర్ చేసేసుకొని మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు నేను స్నాక్స్ అదంతా కూడా ప్రిపేర్ చేసుకుంటా. ఇక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే మీకు అర్థమైంది అనుకుంటున్నా. చిన్న గొడవ అయితే అవుతుందన్నమాట. నేను ఇటు సైడ్ కూర్చుంటా, నేను అటు సైడ్ కూర్చుంటా అని మా పాప ఇంకా కొంచెం డామినేట్ చేస్తూ ఉంటుంది అన్న పైన. సరే అని చెప్పేసి తనకి ఇష్టమైన ప్లేస్లో కూర్చోబెట్టి అట్లా తినిపిస్తూ ఉన్నా. బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయినాక ఇంకా లంచ్ బాక్సెస్ అయితే పెడుతున్నాను అనమాట. ఈ లంచ్ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చాలామంది పిల్లలకి బాక్సులు బాక్సులు కుక్ చేస్తూ ఉంటారు లంచ్లో. వాళ్ళకి ఇచ్చే చాలా తక్కువ టైంలో అండ్ ఈ మధ్య కాలంలో చదువు పైన ఉన్న స్ట్రెస్కి, వాళ్ళకున్న హోంవర్క్స్కి స్కూల్లో కూడా చాలా కష్టం అనమాట బాక్సులు బాక్సులు తినడం. వీలైతే ఇంటికి వచ్చిన తర్వాత అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మంచిగా తినిపించడానికి ట్రై చేయండి. అంతేగాని స్కూల్కు పంపించే బాక్సెస్లో ఒక దాంట్లో పప్పు, చారు, పెరుగు అని 3-4 బాక్సులు పెట్టి పంపిస్తున్నారు. ఓకే, పిల్లల మీద ప్రేమ ఉంటుంది తల్లిదండ్రులకి, బట్ అవి కంప్లీట్ చేసుకొని రాకపోతే మనకి ఇంటికి వచ్చిన తర్వాత కోపం వస్తుంది. ఎందుకంటే మనం కష్టపడి పెడతాము, వాళ్ళు తినకపోతే నిజంగా ఎంత కోపం వస్తుంది. సో అట్లాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేయకుండా పిల్లలకి వాళ్ళకి ఇష్టమైన ఒక్క ఐటమ్ అయినా తినేలాగా, కడుపు నిండేలాగా పెట్టండి, అంతే. ఒక్క బాక్స్ అయినా. మా బాబు చెప్తా ఉంటాడు అనమాట స్కూల్లో, ఒక దాంట్లో పప్పు, ఒక దాంట్లో చారు, ఒక దాంట్లో పెరుగు అయినా వాళ్ళు ఫాస్ట్గా తింటారంట. బట్ ఓకే, వాళ్ళ ఇష్టానికి తగ్గట్టుగా పెడితే బెటర్ ఏమో అని నాకైతే అనిపించింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది కాబట్టి నేనైతే మోస్ట్లీ వాళ్ళకి ఇష్టమైన ఒకే ఐటమ్ ఒక బాక్స్లో పెడతాను. అది కంప్లీట్ చేయడానికి చాలా కష్టపడతారనమాట. ఎందుకంటే తక్కువ టైం ఉంటుందమ్మా, అసలు కుదరదు, ఫాస్ట్ ఫాస్ట్గా తినడం రాదనమాట మా పిల్లలకి, మెల్లిగా ప్రశాంతంగా తింటారు. సరే అని చెప్పేసి ఈవినింగ్ వచ్చిన తర్వాత స్నాక్స్ పెట్టి నైట్ డిన్నర్ తినిపించి అట్లా నేను నా తృప్తి కోసం చేస్తాను అనమాట ఇంట్లో ఉన్నప్పుడే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంకా చాలామంది బ్రేక్ఫాస్ట్ పెట్టకుండా బనానా ఇచ్చి మిల్క్ ఇచ్చి ఓన్లీ ఎగ్ ఇచ్చి పంపిస్తారంట. వాళ్ళ చిన్న కడుపుకి ఆకలి వేస్తుంది, సరిపోదు. అండ్ మోస్ట్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఖచ్చితంగా తినిపించి పంపించాలి పిల్లల్ని, ఎందుకంటే వాళ్ళకి చాలా యాక్టివిటీస్ ఉంటాయి స్కూల్లో. మంచిగా కడుపు నిండా బ్రేక్ఫాస్ట్ తినేసిపోతే వాళ్ళు కూడా యాక్టివ్గా స్ట్రాంగ్గా ఉంటారు, యాక్టివ్ పార్టిసిపేషన్ చేస్తారు స్కూల్ అని నాకైతే అనిపిస్తుంది. యాజ్ యూజువల్ నాకు పొద్దు పొద్దున్నే చాయ్ అయితే కావాలి, చాయ్ అయితే వచ్చింది. అండ్ కొద్దిసేపు నా ఉసిరి చెట్టు దగ్గర ఇలా స్పెండ్ చేసి చాయ్ పెట్టుకొని చాయ్ తాగుకుంటూ చెట్టు దగ్గర కూర్చుంటాను అనమాట. అండ్ పొద్దున్న లేచిన తర్వాత కొంచెం దేవుడి పాటలు పెట్టుకుంటే ఇల్లంతా కూడా ప్లెజెంట్గా అనిపిస్తుంది నాకు. సో అట్లా కొద్దిసేపు పిల్లలు వెళ్ళే వరకు అయితే సాంగ్స్ అయితే పెడతాను అనమాట. ఇంకా చాయ్ అయితే రెడీ అయిపోయింది. నా ఫేవరెట్ ప్లేస్ మా ఇంట్లో, నేను కోటి దీపోత్సవం నుంచి తెచ్చి పెట్టుకున్నాను అనమాట ఈ ఉసిరి చెట్టును ఒక 4 years back. So మంచిగా పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం మేము, పైకి అయితే వచ్చేసింది చెట్టు. నాకు ఎంత రిలాక్సింగ్ అనిపిస్తుంది అంటే, నాకు మనసు బాగాలేకపోయినా ఇంకా ఏమంటారు సంతోషంగా ఉన్నా ఇంకెట్లాంటి టైంలో అయినా నేను ఇక్కడనే ఎక్కువ స్పెండ్ చేస్తాను.
దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం అందరిలో.
అట్లా మొత్తానికైతే పిల్లలు వెళ్ళిపోయినారు. ఇంకా పొద్దున్న లేవగానే ఒకసారి సోఫాస్ అన్నీ కూడా క్లీన్ చేస్తా, ఎందుకంటే మా పని ఆంటీ అయితే వచ్చి మొత్తం క్లీన్ చేస్తుంది కదా, సో దానికన్నా ముందే దులిపేస్తే కొంచెం నీట్గా ఉంటుంది అని చెప్పేసి. కాకపోతే పిల్లలు వెళ్ళిన తర్వాత తింటారు, అటు ఇటు తిరుగుతారు కాబట్టి ఏమైనా పడుతుంది కదా అని చెప్పేసి అట్లా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి ఇల్లంతా సెట్ చేసి పెట్టేస్తాను. మోస్ట్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఎట్లున్నా ఇల్లు అట్లనే ఉంటుంది క్లీన్గా. పిల్లలు ఉన్నా లేకపోయినా మా ఇల్లు అట్లనే ఉంటుంది అనమాట. చెత్త చెత్త చెయ్యరు మా పిల్లలు, ఒక్క దగ్గర ప్రశాంతంగా ఆడుకుంటారు. సో నా చెట్లు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇదైతే చక్రం పూల చెట్టు తెలుసు అనుకుంటున్నా చాలామందికి. చక్రం పూలలో చాలా రకరకాలు ఉంటాయి, బట్ ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ చక్రం పూలు. మేమైతే చక్రం పూలు అంటాం. మా చెట్టును మీరు ఏమంటారో కామెంట్ చేయండి. చూసిరు కదా నా ఊసి చెట్టు ఎంత ముద్దుగా కనిపిస్తుంది, నా ఫేవరెట్ ప్లేస్ అన్నమాట. సో ఇంకా బట్టలు అయితే వాష్ చేసేసిన, ఇంకా ఆరేస్తున్నాను. సో ఒకటి ఒకటి బ్యాక్ టు బ్యాక్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా కూర్చొని యూట్యూబ్ వ్లాగ్స్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ చేసుకోవడం, ఎడిట్ చేసుకోవడం అట్లాంటివి అయితే చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటాను. అండ్ ఈరోజు నా స్పెషల్ డే బర్త్డే కాబట్టి దాని గురించి ఏం మాట్లాడట్లేదు అనుకుంటున్నారా? స్పెషల్గా ఏముండదు, డైలీ చేసుకునే పనులన్నీ చేసుకోవాలి. బట్ అదొక హ్యాపీయెస్ట్ ఫీల్ అయితే లోపల ఉంటుంది, నాకైతే ఉంటుంది. మీలో ఎంతమందికి మీ పుట్టినరోజు అంటే ఇష్టం నిజంగా కామెంట్ చేయండి. ఈ మధ్య కాలంలో చాలామందిని చూస్తున్నా, అదేంటంటే నాకు అంతేం ఇష్టం ఉండదు, సెలబ్రేట్ చేసుకోవడం ఇష్టం ఉండదు, బర్త్డేనా అసలు ఒక్కొక్కసారి గుర్తు కూడా ఉండదు అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. బయటికి అంటారా మరి నిజంగానే అట్లా ఉంటుందో నాకు తెలియదు, ఎందుకంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళది కాబట్టి. నాకైతే నా పుట్టినరోజు చాలా చాలా ప్రీషియస్. ఇట్లనే చేసుకోవాలి అట్లనే చేసుకోవాలని కాదు, that is really special day కదా మనకి. మనం పుట్టినరోజు, ఈ భూమి మీద పుట్టినరోజు అని అంటే స్పెషలే కదా మనకి. సో నాకైతే చాలా ప్రీషియస్ అనమాట. నా పుట్టినరోజు అనే కాదు, మా అన్న వాళ్ళైనా, మా ఆయనైనా, పిల్లలైనా, నా కోడళ్ళైనా, నా అల్లుడైనా, సో ఇట్లా మా వదినలైనా, ఇట్లా అందరివి నాకు ప్రీషియస్గానే అనిపిస్తాయి. ఎందుకంటే మనం పుట్టినరోజు అని అంటే చాలా స్పెషల్ డేనే కదా. ఒకరు స్పెషల్గా దాన్ని ట్రీట్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ నీ పుట్టినరోజు నీకు నచ్చాలి, నువ్వు దాన్ని స్పెషల్గా చూడాలి అని నేనైతే అనుకుంటాను అనమాట. సో అట్లా కొంచెం రిలేషన్షిప్స్కి ఎక్కువ వాల్యూస్ ఇస్తాను కాబట్టి నాకు అట్లా ఉందా తెలియదు, కానీ నాకైతే నా పుట్టినరోజు చాలా ఇష్టం. సో అట్లా నాకు ఇష్టమైన నా పుట్టినరోజున ఇంకా గోరింటాకు పెట్టుకోబోతున్నాను. ఇది కూడా నాకు స్పెషలే. అండ్ దీనికి ఒక స్పెషల్ స్టోరీ కూడా ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఆషాఢంలో నాకైతే మస్తు ఇబ్బంది అయింది గోరింటాకు లేకపోవడం వల్ల. మనసు కూడా బాధపడ్డది అసలు ఎందుకు దొరకట్లేదు అని. ఇంకా నేనే లాస్ట్ ఇయర్ మా ఆంటీకి చెప్తే, మా ఇంటికి పని చేయడానికి వచ్చి ఆంటీకి చెప్తే తీసుకొచ్చి ఒక చిన్న మొలక పెట్టింది. ఇంకా ఈ సంవత్సరానికి నాకు ఆకైతే వచ్చింది. చూసారు కదా, నాకు నా బిడ్డకైతే రెండు చేతులకి కాళ్ళకి ఫుల్గా సరిపోయిందనమాట. ఇంత చిన్న చెట్టు అయినా కూడా నా కోరిక నెరవేర్చిందనమాట. నా ఇంటి దగ్గర పెట్టుకోవడం వల్ల వీళ్ళని వాళ్ళని అడిగే అవసరం లేకుండా నా చెట్టు గోరింటాకు నేనే పెట్టుకున్నా. అది కూడా నా పుట్టినరోజున ఆషాఢ మాసం ఫస్ట్ వారం శుక్రవారం రోజు పెట్టుకున్నాను అనమాట. సో అదొక చిన్న హ్యాపీనెస్. ఇట్లాంటి చిన్న చిన్న థింగ్స్కి నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యే మనిషిని అనమాట. సో అట్లా మొత్తానికైతే ఇంత ఆకైతే వచ్చింది. నా చెట్టు చూసారు కదా మొత్తం ఎట్లయిపోయిందో. ఆషాఢ మాసం స్టార్టింగ్లో ఎట్లుంటుంది, ఎండింగ్లో ఎట్లుంటుంది అనే పరిస్థితి నా చెట్టుని చూస్తే అర్థమవుతుంది. అండ్ ఏం తినలే, స్పెషల్ చేసుకోలేదా, బయటికి వెళ్ళలేదా అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినారు. పిల్లలు లేకుండా మనం ఇంకా నాకు అట్లా స్పెషల్గా ఇద్దరమే కలిసి వెళ్ళాలి అట్లాంటివి ఏం నచ్చాయి అన్నమాట. సరే పిల్లలు వచ్చేసరికి మంచిగా బేకరీ నుంచి ఎగ్ పఫ్స్ అయితే తీసుకొచ్చిర్రు అనమాట. మా ఇంటి దగ్గరలో ఒక మంచి కొత్త బేకరీ పడింది, చాలా మంచిగా ఉంది. వాళ్ళ దగ్గర ఐటమ్స్ అన్నీ బాగున్నాయి అని అంటే వచ్చేటప్పుడు అట్లా తీసుకొచ్చిర్రు అనమాట. సో ఓన్లీ పఫ్సే తీసుకొచ్చిర్రు అనుకున్నాం, కానీ కొంచెం ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేసిండు అనమాట మా ఆయన. సో నేను మా ఆయనకి, ఆయన నాకు, మేమిద్దరం కలిసి పిల్లలకి ఇట్లా చిన్నగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే చిన్న చిన్న ప్రీషియస్ మూమెంట్స్ లైఫ్లో మళ్ళీ తిరిగి రావు. దీన్ని ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి, ఇది అవసరమా, దీనికి కేక్ కటింగ్ ఎందుకు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ప్రతిదీ రెస్పెక్ట్ చేయాలి. But this is my opinion అనమాట. నాకైతే చాలా ఇష్టం చిన్న చిన్న వాటినైనా కూడా సెలబ్రేట్ చేసుకుని హ్యాపీగా ఉండాలి. ప్రజెంట్ మనం ఏ సిచ్యువేషన్లో అయితే ఉన్నామో ఆ సిచ్యువేషన్ని ఫస్ట్ ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా గడపాలనేది ఒకటే నేను ఎక్కువ ఆలోచిస్తాను అనమాట. తర్వాత జరిగేదంతా జరుగుతూనే ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో అది చేయాలి ఇది చేయాలి అని చెప్పేసి ప్రస్తుతం ఉన్న హ్యాపీనెస్ని పోగొట్టుకోకూడదు. సో అందుకని చెప్పేసి ప్రతిదీ సెలబ్రేట్ చేసుకుంటాము. బట్ నా బర్త్డేకి ఇట్లనే చేయాలి అట్లనే చేయాలని ఉండదు, కానీ అట్లా సర్ప్రైజ్గా మా ఆయన అయితే ఒక చిన్న ట్రీట్ ప్లాన్ చేసిండు అనమాట ఇంట్లో. సో హ్యాపీయెస్ట్ అనమాట. లైఫ్ టైం మెమరీస్ ఉంటాయి నాకు ఇట్లాంటి చిన్న చిన్న జ్ఞాపకాలు అన్నీ కూడా. సో ఈవినింగ్ పూజ టైం అయిపోయింది, అప్పుడే పిల్లలు వచ్చే టైం అవుతుందన్నమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి నా పూజ కంప్లీట్ అయ్యి మేమందరం బయటికి వచ్చేసరికంటే ఇట్లా చిన్న సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసారనమాట.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday you.
అమ్మా అమ్మా ఎగురుతూనే ఉంది. తిను.
Daddy, ఇదేందా చాలాసేపు వెళ్తుంది.
మంచిదే కదా మీ అమ్మకు కావాల్సిన.
ఇది ఇంత బ్లాక్ బస్టర్ అక్కడ మొహాలు కనిపించకుండా అట్లా షార్ట్ అండ్ స్వీట్గా సెలబ్రేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా కొన్ని ఫోటోషూట్స్ అయితే చేసుకోవాలి కదా, అండ్ that మేమే ఉంటాం కాబట్టి మేము నలుగురం సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి ట్రైపాడ్కి పెట్టి మొత్తం అంతా షూట్ చేస్తున్నాను అనమాట.
అక్కడ మొహాలు కనిపించకుండా.
మనసు ఉంటే మార్గం ఉంటుంది అంటారు కదా, ఇంకొక ఎక్స్ట్రా పర్సనే కావాలా మనకు. సో నా ట్రైపాడే నాకు ఇంకొక ఎక్స్ట్రా పర్సన్ అనమాట. నా వాల్యుయబుల్ మూమెంట్స్ అన్నింటినీ కూడా క్యాప్చర్ చేస్తుంది నా ట్రైపాడ్ కాబట్టి ఇంకా ట్రైపాడ్కి అయితే పెట్టేసి కొన్ని ఫోటోషూట్స్ అయితే చేసుకుంటున్నాం అనమాట.
కనబడ కూడా కనబడదు, కనబడదు.
వీడియోలని తర్వాత స్క్రీన్ షాట్స్
పెట్టరా మమ్మీకి పెట్టు.
సరే ఆగు ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు.
తీసుకోవచ్చు కదా అని చెప్పేసి అట్లా కొన్ని స్టిల్స్ అయితే ఇస్తూ ఉన్నాము. So this is my birthday celebration. నిజంగా చాలా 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 happiest day. And every year కూడా నేను ఖచ్చితంగా చిన్నగైనా కూడా ఇట్లనే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాను. ఎందుకంటే మన పుట్టినరోజు అంటే ఫస్ట్ మనకి ఇష్టం ఉండాలి, మనకి ప్రియారిటీ ఉండాలి. ఆ రోజు ఏదో బయటికి వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టి అట్లా కాకపోయినా అట్లీస్ట్ ఇంట్లో హ్యాపీగా పూజ చేసుకొని మనశ్శాంతిగా మనకు నచ్చింది వండుకొని తిన్నా చాలు అని అనిపిస్తుంది అనమాట నాకైతే. సో అట్లా హ్యాపీగా అనిపించింది మా ఆయన ఇచ్చిన చిన్న సర్ప్రైజ్కి. మొత్తానికైతే ఇట్లా సెలబ్రేషన్స్ కంప్లీట్ చేసేసుకున్నాము. యాక్చువల్గా బయటికి వెళ్దాం అనుకున్నాము, నెక్స్ట్ డే మళ్ళీ పిల్లలకి స్కూల్ ఉంటుంది అండ్ ఎగ్జామ్స్ కూడా రాబోతున్నాయి, రివిజన్స్ అవన్నీ, కాబట్టి వీకెండ్ అయితే వెళ్దాంలే, ఆ రోజు థర్స్డే అనుకుంటా, సండే అట్లా బయటికి వెళ్దాము అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. బయటికి వెళ్ళినా కూడా ఒకవేళ 11, 12 అవుతుంది, పిల్లలకి నిద్ర ఉండదు, అదంతా ఎందుకు అని చెప్పేసి ఇంట్లోనే డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇది నా బర్త్డే వ్లాగ్. ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో నేను ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం ఒకసారి మన ఛానల్ని చెక్అవుట్ చేయండి, నచ్చితే ఫాలో అవ్వండి.